మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల? మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ఐఐటికి ప్రిపేర్ అవుతున్నారా? అయితే స్కూల్ లెవెల్ ఫౌండేషన్ ఎంతవరకు అవసరం? స్కూల్ నుంచి వీళ్ళకి ఎలాంటి ఫౌండేషన్ ఇస్తారు? ఇవన్నీ డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు doctor Pavan Kumar Kasu, IIT book author and Sanjeevini academy director. ఆయన అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello sir.
Hello ma'am.
Sir, school level నుంచి ఐఐటికి ఫౌండేషన్కి సంబంధించి ఎలా ఉంటుంది? అసలు స్కూల్ లెవెల్ నుంచి ఐఐటికి ఫౌండేషన్ అవసరం అంటారా?
ఇది మంచి ప్రశ్న మేడం. బేసికల్లీ ఫౌండేషన్ అంటే పునాది. అది ఎంత బలంగా ఉంటే అంత పెద్ద అంతస్తులు కట్టుకుంటూ పోవచ్చు.
అంత మంచిది.
ఇది కామన్ ఫినామినా. అయితే ఇది మ్యాండేటరీ కాదు. సో ఇక్కడ ఫౌండేషన్ లేకపోతేనే నాకు లేదు, నేను ప్రిపేర్ అవ్వలేను అని కొంతమంది తప్పుడు ప్రచారాలు ఉన్నాయి. ఇది నిజం కాదు. ఫౌండేషన్ స్కూల్ లెవెల్లో లేకుండా ఇంటర్మీడియట్ సిన్సియర్గా చదివి ర్యాంకులు తెచ్చుకునే విద్యార్థులు కోకొల్లలు. ఈ ఫౌండేషన్ అనేది స్కూల్ బిజినెస్ని, స్కూల్లో పేరెంట్స్ స్పెండింగ్ పవర్ని పెంచింది తప్ప పిల్లలకి ఎంత మేరకి ఉపయోగపడ్డది అనేది రియలిస్టిక్ ఇంకా ప్రూవ్ అవ్వలేదు.
ఓకే. స్పెండింగ్. ఓకే.
అయితే డెఫినెట్లీ స్కూల్ లెవెల్ నుంచే పిల్లలు ఒకంత అవేర్గా ఉంటే ఏ సిలబస్ ఉంది, ఏ టాపిక్స్ మీద నేను ఎంఫసైజ్ చేయాలి, ఆ టాపిక్స్కి నేను స్కూల్లో చదువుకుంటున్న సిలబస్కి ఏమన్నా కొహరెన్స్ ఉందా, ఏమన్నా లింక్ ఉందా అనే విషయాల పట్ల కొంత జాగరూకత ఉంటే మంచిదండి.
ఓకే.
సో ఇక్కడ అంతేగాని ఇప్పుడు తాబేలు కుందేలు కథలో లాగా ముందు ప్రిపేర్ అయినంత మాత్రాన, ముందు పరిగెత్తినంత మాత్రాన రేస్ గెలవాలని రూల్ ఏం లేదు.
అవును.
ఇక్కడ జరిగేది ఏంటంటే చాలా మట్టుకి స్కూల్స్లో in the name of foundation 8వ తరగతి పిల్లలకి 9, 10 సిలబస్, 9వ తరగతి పిల్లలకి 10వ తరగతి, 10 వాళ్ళకి ఇంటర్మీడియట్ సిలబస్ చెప్పి దానికి ఏదో పేరు పెట్టి ఆ కోర్సుల్ని అమ్ముతున్నారు.
10వ తరగతి సిలబస్, ఇంటర్మీడియట్ సిలబస్.
ఇక్కడ పేరెంట్స్ కూడా ఏంటంటే సోషల్ ఇన్సెక్యూరిటీలో భాగంగా, అంటే ఫలానా విద్యార్థి ఐఐటి ఫౌండేషన్ తీసుకుంటున్నాడు, మా అబ్బాయి లేదా అమ్మాయికి నేను ఇప్పించకపోతే మేము ఎక్కడ వెనుకబడిపోతామో అన్న ఆలోచనతోటి పేరెంట్స్ ఆ డబ్బుల్ని స్పెండ్ చేస్తున్నారు. పిల్లలు కూడా ఏంది బలవంతంగా ఇంకో గంట సేపు ఉండాల్సి వస్తుంది కదా అని వస్తున్నారు. సో ఇది ఒక చైల్డ్ కేర్ సెంటర్ ప్రోగ్రామ్ లాగా మారిపోయింది తప్ప ఇది పిల్లలకి ఉపయోగపడట్లేదు. సో ఏ ఫౌండేషన్ ప్రోగ్రామ్ అయినా, ఏ ఫౌండేషన్ కోర్స్ అయినా ఈ స్కూల్ సిలబస్ తోటి సపరేట్గా లేదా డిటాచ్డ్గా చూడకూడదు.
Okay. ఓకే.
ఇది అటాచ్డ్ ప్రోగ్రామ్.
నాకు తెలియక అడుగుతాను. ఇప్పుడు 8th క్లాస్కి 8th class subjects వరకు, 9th క్లాస్కి 9th class subjects వరకు, 10th క్లాస్కి 10th class subjects వరకే వాళ్ళకి ఎందుకు ఆ నాలెడ్జ్ని మాత్రమే ఇస్తారు? ఎందుకు పేరెంట్స్ ఆ విషయాన్ని గమనించరు? వీళ్ళకి ఎక్స్ట్రా ఫీడింగ్ ఇస్తే వాళ్ళు అర్థం చేసుకుని దానిని గ్రాప్ చేస్తారని ఎందుకు అనుకుంటారు?
Because మనకి అకాడమీ బుక్స్ సెట్ చేసినప్పుడే వాళ్ళు 10th class వరకు ఇవి మాత్రమే ఉండాలి, ఇవి మాత్రమే చేయాలి, అంటే ఇంతవరకు నాలెడ్జ్ గెయిన్ చేయాలి అనే దానిపైనే ఉంటుంది. సో ఇంకా వాళ్ళకి రుద్ది ఇంకా ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టు 10th వాళ్ళకి ఇంటర్ సబ్జెక్ట్ తీసుకొచ్చి పుట్ చేయటం వల్ల వాళ్ళకి ఏం వస్తుంది అందులోని? నాలెడ్జ్ గెయిన్ అనేది తగ్గుతుంది కదా. 10th class వాళ్ళకి 10th class అర్థం కాదు. ఇప్పుడు ఈరోజు రేపు బట్టీలు ఎక్కువ అయ్యిందంటే మెయిన్ రీజన్ అదే. ఎక్స్ట్రా ఫీడింగ్ ఇవ్వడం వల్ల వాళ్ళకి ఏం చేయాలో వాళ్ళకి ఏం కావాలో అర్థం కావట్లేదు.
పర్ఫెక్ట్,
సో మ్యాక్సిమం ఏమవుతుంది అంటే అక్కడ కంప్లీట్గా డైవర్ట్ అయిపోతున్నాడు.
కరెక్ట్.
సో ఈ ఫౌండేషన్ అనేది ఏ లెవెల్ నుంచి వాళ్ళకి అవసరం అంటారు?
అదే మేడం, అంటే ఇప్పుడు మాటలో మాట మీరే చెప్పేశారు. ఏంటంటే ఇది డిటాచ్డ్ ప్రోగ్రామ్ కాదండి, అంటే అడిషనల్గా ఏమి ఇచ్చేది ఏం లేదు. ఇది విడ్త్ని కవర్ చేసే ప్రోగ్రామ్ కాకూడదు. అంటే huge amount of or huge chunk of syllabus చదువుకుంటే ఐఐటి రాదు.
అవును.
ఇక్కడ విడ్త్ కాదు కవర్ చేయాల్సిన డెప్త్. సో పిల్లల్లో ఆ కాన్సెప్చువల్ ఓరియంటేషన్ పెంచే విధంగా ఫౌండేషన్ ఉండాలి. ఇప్పుడు ఏదో ఒక టాపిక్ పిక్ చేసాం అనుకోండి, ఇప్పుడు కెమిస్ట్రీలో స్ట్రక్చర్ ఆఫ్ the atom అనే దానిలో క్వాంటమ్ నెంబర్స్ అనే టాపిక్ పిక్ చేస్తే what are quantum numbers అనేది స్కూల్లో ఉండొచ్చు. Why they are labelled as ఫలానా నెంబర్స్ అనేది మనం విడమర్చి చెప్పాలి.
ఓకే.
ఇప్పుడు ఒక క్వాంటమ్ నెంబర్కి నేను వాల్యూస్ డెసిగ్నేట్ చేస్తే ఎందుకు ఆ వాల్యూస్ డెసిగ్నేట్ చేసాం అనే విడమరిచి చెప్పగలిగే సామర్థ్యం ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే స్కూల్లో ఉందో ఆ స్కూల్ ఖచ్చితంగా ఫౌండేషన్ ఇస్తున్నట్టే. అది అవసరం కూడా.
ఓకే.
అంటే డెప్త్లోకి, సబ్జెక్ట్ డెప్త్లోకి పోవడం అనేది పిల్లలకు అలవాటు చేసే స్కూల్స్ చాలా మంచిగా చెప్తున్నట్టు. కానీ నేను అడిషనల్గా చెప్పిస్తాను 9లో 10వది, లేకపోతే ఈ చాప్టర్స్ నేను అడిషనల్గా చెప్పిస్తాను అనే దానికి ఆ ట్రాప్లోనే పేరెంట్ పడతాడు. ఎక్కువ కవర్ అవుతుంది మా వాడికి, డెప్త్తో పనుల, ఎక్కువ సిలబస్ చెప్తున్నారు, ఎక్కువ గంటలు ఉంచుతున్నారు, ఎక్కువ పరీక్షలు రాస్తున్నాడు. అంటే quantitative approach to the learning is always bad for the society. ఎక్కువ నేర్చుకుంటే రావడానికి is yes obviously.
Bad for the children first of all.
So ఎక్కువ నేర్చుకుంటే వచ్చేది సివిల్ సర్వీసెస్. ఒక ఐఏఎస్ ఐపీఎస్ కావాలి అంటే నువ్వు కవర్ చేయాల్సిన సిలబస్ చాలా ఎక్కువ. ఎందుకంటే రేపు పొద్దున్న నువ్వు తీసుకునే పోయే ప్రొఫెషన్ అది. వీళ్ళు పాపం 12వ తరగతి పూర్తయిన తర్వాత వీళ్ళు ఇంజనీరింగ్ కాలేజ్లోకి ఎంట్రీ కావాల్సిన వాళ్ళకి కావాల్సిన మ్యాథ్ ఫిజిక్స్ కెమిస్ట్రీ లేదా బయాలజీ ఫిజిక్స్ కెమిస్ట్రీ ఎంతో మీరే చెప్పండి. అసలు ఇంజనీరింగ్లో వీళ్ళకి కెమిస్ట్రీ సబ్జెక్ట్ మీద అంత అవసరం లేనప్పుడు హ్యూజ్ అమౌంట్ ఆఫ్ సిలబస్ ఎందుకు ఉంటుంది అనుకుంటున్నారు పేరెంట్స్? స్కూల్లో ఏదైతే సిలబస్ ఉందో, ఇంటర్మీడియట్ ఏదైతే సిలబస్ ఉందో ఆ సిలబస్ని ఇన్డెప్త్ చదువుకుంటే సరిపోద్దండి. అంటే ప్రతి విషయాన్ని సూక్ష్మంగా గ్రహిస్తే, అర్థం చేసుకుంటే ఖచ్చితంగా ఏ ఎంట్రన్స్ ఎగ్జామ్ అయినా సరే వీళ్ళు పాస్ అవుతారు. ఇలా ఐఐటి ఒక్కటే కాదండి, any exam they write they will pass because they understood the subject. If you understand no need to study అనేది ఒక నానుడి. అర్థం చేసుకోలేకనే ఇంతసేపు చదువుతున్నారు. అది సమస్య.
Okay, thank you, thank you very much.